హాయ్, హలో, నమస్తే, welcome to BNR collections అండి. ఇవి వచ్చేసి leggins చాలా చాలా బాగున్నాయి. ఒకటైతే ఓపెన్ చేసి చూపించాను కదా. This one is black colour, then next one is cream colour అనమాట. చాలా బాగుంది, స్కిన్ కలర్ అంటాం కదా అది. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో చూడండి. ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్. ఎవరైనా శారీ ఇది శారీతో పాటు బుక్ చేసుకుంటే మనకి షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. ఇది వచ్చేసి orange colour. This one is navy blue colour. Next ఇది స్కిన్ కలర్ అనమాట. ఇది దీనికి ఇదేమో డార్క్ షేడ్, ఇది వచ్చేసి కొంచెం లైట్ షేడ్. వీడియోలో ఎలా ఉందో అలానే ఉంది. ఇది పింక్, మంచి పింక్ షేడ్. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ, చాలా బాగుంది. అంటే రమా బ్లూ అంటాం చూడండి, ఆ టైప్లో. ఇది వచ్చేసి యాష్ కలర్. ఇది కూడా స్కిన్ షేడ్ అనమాట, సేమ్ ఈ షేడే. నావీ బ్లూ రెండు ఉన్నాయి, బ్లాక్ రెండు ఉన్నాయి, నెక్స్ట్ స్కిన్ షేడ్ రెండు ఉన్నాయి. మిగతా అన్నీ వన్ వన్ పీసే ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 150 రూపీస్ అనమాట. ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. Cheap and best quality and price also. ఎంత బెస్ట్ ప్రైస్లో వచ్చాయంటే చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే మాత్రం తొందరగా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ఇప్పుడు వీడియోస్ పెట్టబట్టి కొన్ని రోజులే అవుతుంది, కానీ మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. శారీస్ కూడా ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయ్యాయి, ఇంకా కొన్ని మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం తొందరగా రెస్పాండ్ అవ్వండి. విత్ లెగ్గిన్తో పాటు తీసుకోండి, షిప్పింగ్ అనేది మనకి బెనిఫిట్ అవుతుంది. 150 రూపీస్కి ఏమొస్తుందండి? మనం బయటికి వెళ్తే 200 నుంచి 300, 400, 500. అదే ట్రెండ్స్లో కానీ అలా ఎక్కడికైనా వెళ్ళాము అంటే అక్కడ మాత్రం మినిమం 400-500 పట్టంది రావట్లేదు లెగ్గిన్ అనేది. ఇది ఎల్ సైజ్ అనమాట. చాలా చాలా బాగుంది. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి మనకి 221 రూపీస్ ఉంది. ఇది మనకి జస్ట్ 150 ఎంఆర్పి ప్రైజే అంత ఉన్నప్పుడు మనం మాత్రం జస్ట్ 150 రూపీస్కే ఇస్తున్నాము. ఇది వచ్చేసి పిల్ కాజల్ మియాని 300 రూపీస్ ఉంది, కానీ మనం మాత్రం చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే తొందరగా రెస్పాండ్ అవ్వండి. Thank you, thank you for supporting.